ఓం అందరికీ నమస్తే. Vedamrutha Tarangini ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం గత కొన్ని రోజులుగా తత్వశాస్త్రము గురించి తెలుసుకుంటున్నాం కదా. ఇందులోని పలు సిద్ధాంతాలను, తత్వశాస్త్రం యొక్క నిర్వచనాన్ని తెలుసుకున్నాము. ఇప్పుడు ఇందులో వాడే కొన్ని సాంకేతిక పదజాలం గురించి మనము తెలుసుకుందాం. దీన్ని టర్మినాలజీ అని చెప్పి అని అంటారు. ఏ శాస్త్రంలో అయినా దాన్ని చదువుకుంటూ ముందు వెళ్ళేటప్పుడు కొన్ని టెక్నికల్ వర్డ్స్ ఉంటాయి. ఆ వర్డ్స్ యొక్క అర్థం అనేది మన బ్రెయిన్ లోపట నిక్షిప్తమై ఉండాలి. ఎందుకంటే మాటి మాటికి ఆ పదాలు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు దాన్ని తప్పుగా అర్థం చేసుకోకుండా ఉండాలి. ప్రతిసారి ఆ పదాన్ని మనం మళ్ళీ అక్కడ ఎక్స్ప్లెయిన్ చెయ్యము అన్నట్టు. కాబట్టి కొన్ని పదాల గురించి మనము తెలుసుకుందాం. ముందుగా ధర్మము అనేది, మతము అనేది, ఈ రెండు పదాల మధ్య తేడాని గమనించాలి. ధర్మము అనేది ధ్రి అనే సంస్కృత ధాతువు నుంచి వచ్చింది. ధ్రి అంటే ధరించుట అని అర్థం. ధరించునది ధర్మము అని అర్థము. మరి ఏమి ధరిస్తాము అనంటే మంచి గుణాలు, మంచి కర్మలు, మంచి స్వభావాన్ని మనము ధరించాలి. ఆ మంచి గుణ కర్మ స్వభావాలు ఎవరిలో ఉంటాయి అనంటే పరమేశ్వరుని లోపట ఉంటాయి. ఆ పరమేశ్వరుని యొక్క గుణకర్మ స్వభావాలని తెలుసుకొని అతన్ని స్తుతిస్తూ, ప్రార్థన చేస్తూ, ఉపాసన చేస్తూ ఉంటే మెల్లమెల్లగా మన లోపల కూడా ఆ పరమాత్ముని లోపల ఉన్న ఉత్కృష్టమైన గుణములు, అతడు చేసే కర్మలు, స్వభావాలు మనము కూడా ఆపాదించుకునే అవకాశము ఉంటుంది. కాబట్టి దీన్నే ధర్మము అంటారు. అందుకే హిందుత్వం అనేది ఒక మతము కాదు, ధర్మము అని చెప్తారు. వైదిక ధర్మము అని చెప్పి అంటారు. వైదిక ధర్మము, సనాతన ధర్మము, మానవ ధర్మం, ఈ మూడు ఒకటే. ఆర్య సంస్కృతి అన్నా కూడా ఒకటే. ఆర్యులు అంటే శ్రేష్ఠ మానవులు. శ్రేష్ఠ మానవులు యొక్క ఆచార వ్యవహారాలను ఆర్య సంస్కృతి అంటారు. అయితే వీరు ఈ ఆర్యులు పాటించే ధర్మము వైదిక ధర్మం. వైదిక అంటే వేద అనే పదం నుంచి వచ్చింది. వేద అంటే జ్ఞానము, వేదము అంటే పరమేశ్వరుని యొక్క వాణి అయిన చతుర్వేదాలను వేదము అని అంటారు. ఆ వేదాలలో చెప్పబడిన ధర్మాన్ని పాటిస్తే అది వైదిక ధర్మం.
అదే కాకుండా ఈ వైదిక ధర్మానికి సనాతన ధర్మం అనే పేరు కూడా ఉంది. సనాతన ధర్మం అనే పేరు ఎందుకు వచ్చింది? సనాతనుడు ఎవరు అంటే సనాతనుడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు సృష్టికి ముందు ఉన్నాడు, ప్రళయం తర్వాత కూడా ఉంటాడు. అతను ఎన్నో సృష్టి ప్రళయాలు చేస్తూనే ఉంటాడు, కానీ తను మాత్రం ఎప్పటికీ ఉంటాడు. అనాదిగా ఉన్న తత్వాల్లోపట పరమేశ్వరుడు ఎప్పటికీ ఉంటాడు. కాబట్టి అతడు సనాతనుడు. ఆ సనాతనుడైన పరమేశ్వరుని యొక్క వాణి రూపంలో వెలువడిందే వేదము. ఆ వేదము కూడా సనాతనమైనది. కాబట్టి పరమేశ్వరుడు ఏదైతే చెప్పాడో, మనకు ఉపదేశం చేశాడో, ఆ ఉపదేశాన్ని పాటించడమే సనాతన ధర్మం. ఇంతేకాకుండా దీన్ని మానవ ధర్మము అని కూడా అంటారు. మానవ ధర్మం అని ఎందుకన్నారు? పరమేశ్వరుడు సృష్టిని ఏర్పాటు చేసినప్పుడు మానవుల్ని తయారు చేశాడు. ఆ మానవులు ఎలా బతకాలి, ప్రకృతిలో ఉన్న భోగ్య పదార్థములను ఎలా అనుభవించాలి, వాటికి సంబంధించిన జ్ఞానాన్ని ఎలా తెలుసుకోవాలి, అతని జీవితం యొక్క లక్ష్యం ఏంటి, ఆ లక్ష్యానికి చేరుకోవడానికి ఎలాంటి పురుషార్థము ఏ విధంగా చేయాలి, మరి పరమేశ్వరుడైన నన్ను పొందడానికి అతనికి అవకాశం కూడా ఇవ్వాలి కదా, మనిషికి అవకాశం ఇవ్వాలి. కాబట్టి పరమేశ్వరుడు వేదాన్ని ఉపదేశించాడు. కాబట్టి ఆ వేదం అనేది ఏదో ఒక ఖండంలో ఉన్న వారి గురించో ఏదో ఒక మతాన్ని అనుసరించిన వారికో కాకుండా సమస్త మానవులకు ఉపదేశించాడు. కాబట్టి ఇది మానవ ధర్మము అయింది. అంటే సనాతన ధర్మం అనేది మానవత్వానికి సంబంధించింది, వేదానికి సంబంధించింది, ఆర్యులకి సంబంధించింది. ఇక్కడ ఆర్య అనే పదం వచ్చినప్పుడు మనందరి మెదళ్ళ లోపట బ్రిటిష్ వారు ఒక పెద్ద అపోహని, ఒక ఏమంటారు అంటే ఒక అపసందేహాన్ని మన మెదడు లోపట వాళ్ళు చొప్పించారన్నట్టు. ఏంటి అని అంటే ఒక అబద్ధపు ప్రచారం అది. ఆర్యులు అనేవాళ్ళు బయట దేశాల నుంచి వచ్చారని, వాళ్ళు వేరే ఖండం నుంచి వచ్చి మన మీద, భారతదేశం మీద దండెత్తి వాళ్ళు పైన ఉత్తర భారతదేశంలో ఉన్న ద్రవిడులనే జాతి వారిని దక్షిణ భారతం వైపు తరిమి కొట్టారు అని చెప్పి ఏదైతే కథగా చెప్తున్నారో అది శుద్ధ తప్పు.
ఆర్యులు అంటే శ్రేష్ఠ మానవులు. పరమేశ్వరుడు మానవుల్ని ఉత్పత్తి చేసిన తర్వాత, వేదాన్ని వినిపించిన తర్వాత, వేదానికి అనుకూలమైన కర్మలు చేస్తూ వేదాలకు అనుగుణంగా, ఆ ఉపదేశాలకి అనుగుణంగా ఎవరైతే ఉత్కృష్టమైన జీవితాన్ని గడుపుతున్నారో వారిని ఆర్యులు అన్నారు. ఎవరైతే ఆ వేదానికి విరుద్ధంగా గడుపుతున్నారో వారందరూ కూడా దస్యులు అనబడ్డారు. అయితే అలా ఈ ఆర్యులు ఏదైతే భూమి మీద నడయాడారో ఆ భూమిని అంతటిని కూడా ఆర్యావర్తము అన్నారు. ఇప్పుడు అఖండ భారతము అని చెప్పి చెప్తారు. మీరు గూగుల్లో ఒకటి సెర్చ్ చేస్తే ఒకప్పుడు ఇండోనేషియా, పాకిస్తాను ఇవన్నీ దేశాలు కూడా అఖండ భారతం లోపలే వస్తాయి. అంటే మన వైదిక సంస్కృతి అనేది చాలా ఖండాల వరకు వ్యాపించి, చాలా దేశాలు వ్యాపించి ఉండే దాన్ని అంతటిని కూడా ఆర్యావర్తము అని చెప్పి అంటారు. జంబూ ద్వీపం మొత్తం లోపట ఆర్యావర్తం అనేది వ్యాపించి ఉండేది అన్నట్టు. కాబట్టి ఆర్యులంటే ఎవరో కాదు, వేదాన్ని చదువుతూ వేదోపదేశాన్ని పాటిస్తున్న శ్రేష్ఠ మానవులని ఆర్యులు అంటారు అనే విషయాన్ని మీ మైండ్లో రిజిస్టర్ చేసుకోండి. ఏదైతే అబద్ధపు ప్రచారం చేస్తారో దాన్ని మనము మన మైండ్లలోంచి తీసేసుకోవాలి. ఇదే మన భావదారిద్ర్యము అనేది దానికి దారి తీస్తుంది. దారి తీసి నార్త్ ఇండియా వాళ్ళని దక్షిణాది వారు ఇష్టపడకపోవడం, దక్షిణాది వారిని నార్త్ వాళ్ళు ఇష్టపడకపోవడం ఇలా జరుగుతుంది. దక్షిణాది భాషలైన ప్రాంతీయ భాషల్ని మనం ఎక్కువగా ప్రేమిస్తున్నాం. హిందీ భాషని మనం యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం. హిందీ గంధి అనుకుంటున్నాం. కానీ తప్పు. ఆర్యులంటే మనము ఆర్యులమే, వాళ్ళు కూడా ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళందరూ కూడా వైదిక ధర్మాన్ని అనుసరిస్తున్న మనందరం కూడా ఒకప్పుడు ఆర్యావర్తనంలో నడియాడిన వాళ్ళమే అనే విషయాన్ని మనమందరం కూడా మనము గ్రహించాలి. ఇక మతము అంటే ఏంటిది అని అంటే మన్ అనే ధాతువు నుంచి, సంస్కృత ధాతువు నుంచి మతము అనేది వచ్చింది. మన్ అంటే ఆలోచన, అభిప్రాయం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సంస్కృతం లోపట వ్యాకరణము చదువుకునేటప్పుడు వివిధ ఆచార్యుల యొక్క మతము అని చెప్పి అంటారు. మతానికి అనుసారంగా అని చెప్పి అంటారు. అంటే వారి అభిప్రాయము అని అక్కడ క్లియర్గా తెలుస్తుంది. అంటే ఈ మతము అనేది ఒక మనిషి యొక్క అభిప్రాయం. అదే ధర్మము అయితే మనిషి యొక్క అభిప్రాయం కాదు. వేదంలో ఉన్నది పరమేశ్వరుడు చెప్పిన జీవన విధానానికి అనుగుణంగా బతికే వాళ్ళు పాటించేది ఆ ధర్మం. అయితే ఈ మతము అనేది రకరకాల మతాలు ఉన్నాయి. శైవ మతము, వైష్ణవ మతము, క్రైస్తవ మతము, ఇస్లాం మతము, బౌద్ధ మతము, జైన మతము, చార్వాక, జుడాయిజం, సిక్కు మతం, ఇలా రకరకాల మతాలు ఉన్నాయి. క్రైస్తవులు అంటే జీసస్ క్రైస్ట్ చెప్పిన అభిప్రాయం ప్రకారం ఆయన ఏదైతే చెప్పాడో, ఎలా ఉండాలి క్రైస్తవులు అని చెప్పాడో దాన్ని ఫాలో అయ్యేవారు క్రైస్తవులు. మహమ్మద్ ప్రవక్త చెప్పింది ఇస్లాం, బుద్ధుడు చెప్తే బౌద్ధం, మహావీరుడు చెప్తే జైన మతం. ఇలా శైవ మతం, వైష్ణవ మతం అనేది కూడా హిందూ మతంలో కూడా స్ప్లిట్స్ వచ్చాయి. చార్వాకులు, జుడాయిజం, సిక్, ఇలా రకరకాల మతాలు అనేటివి వచ్చాయి. అందుకే మతము వేరు, ధర్మము వేరు అనేది ఇక్కడ తెలుసుకోండి. ఇప్పుడు నేను రాబోయే కాలంలో చెప్పేది ప్రతిదీ కూడా సనాతన ధర్మానికి అనుగుణంగా, వైదిక ధర్మానికి అనుగుణంగా ఉంటుంది. అయితే ఇంకొక పదం ఏంటి అంటే ఆధ్యాత్మికత. అధి ప్లస్ ఆత్మ అనే దానికి టక్ ప్రత్యయం అయితే ఆధ్యాత్మికత అనేది వస్తుంది. అయితే ఈ ఆధ్యాత్మికత అంటే ఏంటిది అంటే ఆత్మ యొక్క సంబంధించిన విషయాలు, the subject, ఆత్మకి సంబంధించిన సబ్జెక్టు గురించి చెప్పేది ఆధ్యాత్మికత. అంటే తాత్వికత ఉంటే ఎవరైతే తాత్వికత ఆలోచన అనేది ఫిలసాఫికల్ థాట్స్ ఎవరిలో అయితే వస్తాయో అప్పుడు వాళ్ళ లోపల ఆధ్యాత్మిక భావనలు అనేటివి చెలరేగుతాయి. ఆత్మ గురించి తెలుసుకోవాలనే ఆసక్తి కలుగుతుంది. ఆ ఆసక్తిలో భాగంగానే వాళ్ళు పరమాత్మ అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి అని ఆలోచించడం మొదలెడతారు. అనాది తత్వాలైన ఈ మూడు తత్వాలు ఆత్మ, పరమాత్మ, ప్రకృతి, వీటన్నింటి గురించి ఆలోచించడం మొదలెడతారు. అలా ఆలోచించినప్పుడే నేనెవరిని అనే ప్రశ్న వస్తుంది. మనం మొదటి ఎపిసోడ్లో చెప్పుకున్నప్పుడు నేనెవరిని, పంచభూతాత్మకమైన దేహాన్న, లేకపోతే సప్తధాతువులతోటి నిర్మితమైన శరీరాన్న, లేకపోతే నేను మనస్సున, లేకపోతే బుద్ధిన, హృదయాన్న ఏంటి అని చెప్పి ఆలోచించినప్పుడు అప్పుడు నేను అంటే ఆత్మ అని ఎప్పుడైతే రియలైజ్ అవుతాడో అప్పుడు రెండు ప్రశ్నలు ఉదయిస్తాయి ఆ వ్యక్తి లోపట. ఆ రెండు ప్రశ్నలు ఏంటి అంటే కస్వాయునక్తి, ఎవరు నన్ను అంటే నా ఆత్మని ఈ శరీరంలో వేశారు అనే ప్రశ్న వస్తుంది. వచ్చినప్పుడు దానికి సమాధానం ఏంటి అంటే సత్వాయునక్తి, అతను నన్ను ఈ శరీరంలో వేశాడు అని సమాధానము పొందుతాడు. అతను అంటే ఎవరు ఇక్కడ అంటే వేద మంత్రాల్లో ఎక్కడైనా కూడా సా అని వచ్చినప్పుడు పరమేశ్వరుని ఉద్దేశిస్తుంది, పరమాత్మను ఉద్దేశిస్తుంది. పరమాత్మ నన్ను ఈ దేహంలో వేశాడు. అప్పుడు రెండవ ప్రశ్న కస్మయునక్తి, ఎందుకోసం వేశాడు?
నా ఈ ఆత్మని ఈ మానవ శరీరంలో ఎందుకోసం వేశాడు? ఈ ప్రపంచంలో సకల కోటాను కోట్ల జీవులు ఉన్నాయి. 84 లాఖ్ జీవులు ఉన్నాయని చెప్పి అని అనుకున్నాగా, 84 లక్షల జీవరాశులు, చతురాశీతి లక్ష్యాన్ని. మరి ఇన్ని జీవ జంతువులు ఉండంగా ఇప్పుడు నా ఆత్మకి ఈ మానవ శరీరమే ఎందుకు లభించింది అని ఆలోచన వస్తుంది, ప్రశ్న వస్తుంది. వచ్చినప్పుడు దానికి సమాధానం ఏంటి అంటే తస్మై యునక్తి, పరమాత్మ గురించి తెలుసుకోవడం కోసం ఈ ఆత్మని ఈ శరీరంలో ఇస్తాడు. అంటే అతన్ని తెలుసుకోవడం కోసం ఈ ఆత్మ అనేది ఈ శరీరంలో ఉంది అనేది ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో అప్పుడు ఆత్మ పరమాత్మల యొక్క తత్వాన్ని కూలంకషంగా తెలుసుకోవడానికి మనము ప్రయత్నం చేస్తాము. ఏదో ఒక లక్ష్యం అంటే ఏ జీవి లోపల కూడా ఆత్మ ఉన్నప్పుడు అది పరమేశ్వరుణ్ణి తెలుసుకోలేదు, పరమేశ్వరుణ్ణి సన్నిధిని పొందలేదు. కేవలం మనిషి శరీరంలో ఉన్నప్పుడు మాత్రమే ఆత్మ తనెవరో తెలుసుకోగలుగుతుంది, తన జీవిత లక్ష్యాన్ని ఏంటినో కనుక్కోగలుగుతుంది, పరమేశ్వరుణ్ణి పొందగలుగుతుంది. కాబట్టి ఈ రెండు ప్రశ్నలు ఎవరైతే వేసుకుంటారో, ఆ రెండు ప్రశ్నలకి ఎవరైతే సమాధానం కనుక్కుంటారో వారికి నేను రాబోయే కాలంలో చెప్పేవి అన్నీ కూడా వారికి చాలా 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 ఉపయోగపడతాయి, నచ్చుతాయి కూడా. ఇప్పటికే చాలామంది కామెంట్ బాక్స్లో రాస్తున్నారు, చాలా బాగుంది, చాలా బాగా చెప్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. నేను సముద్రంలో ఒక బిందువు అంతా నేర్చుకున్నానేమో, ఆ బిందువు అంతా నేర్చుకున్నా కూడా నేను గతంలో బీఈడి చేయడం వల్ల, దానికి నాకు టీచింగ్ ఆప్టిట్యూడ్ ఉండడం వల్ల నేను దాన్ని చెప్తున్నాను కావచ్చు. నా స్వాధ్యాయం ఇంకా నడుస్తూనే ఉంది. నేను ఇంకా చాలా తెలుసుకోవాలి, రాబోయే కాలంలో మీకు ఇంకా చాలా తెలియజెప్పాలి అని అనుకుంటున్నాను. నేను ఎంతవరకైతే తెలుసుకుంటున్నానో అందులో కొంచెమైనా మీకు చెప్తే, విద్యాదానం చేస్తే నాకు అది మా అన్ని సత్కర్మల్లోకెల్లా విద్యాదానం చాలా గొప్పది అని అనుకుంటున్నాను. కాబట్టి నేను ఇది అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే రాబోయే తరం లోపట సనాతన ధర్మం అంటే ఏంటి ఎవరికీ తెలియక, అరే మతానికి ధర్మానికి తేడా తెలియకపోతే, ఇప్పుడు చూడండి శైవ మతం వైష్ణవ మతం కొన్ని మధ్యకాల యుగం లోపట ఇద్దరి మధ్య యుద్ధాలు జరిగాయి, క్రూసైడ్లు జరిగాయి, క్రైస్తవులకి ఇస్లాంలకి మధ్య చంపుకోవడాలు, మారణ హోమాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఎప్పుడైతే ధర్మము మానవ ధర్మము అని, మానవత్వము అని తెలుసుకున్నామో, ప్రతి మానవుని లోపల పరమేశ్వరుడు ఉన్నాడని, ప్రతి మానవునికి కూడా వేదం అనేది ఉపదేశించబడింది అని, మనందరికీ కూడా పరమేశ్వరుడు ఒక్కడే అని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో, ఇవన్నీ కూడా మధ్యలో ఏర్పడినాయని ఎప్పుడైతే మనకు అర్థమవుతుందో అప్పుడు మనందరి మధ్య ఐకమత్యము ఏర్పడుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, నేను బాగుండాలి, అందరూ బాగుండాలి అనే ఒక కాన్సెప్ట్ వస్తుంది. కొంతమంది కొన్ని ప్రశ్నలు కూడా వేస్తున్నారు. నేను ఎవరినో విమర్శించడం కోసం ఈ క్లాసులు చెప్పడం లేదు. మహర్షి దయానంద సరస్వతి 3000 పుస్తకాల యొక్క సారాన్ని, 3000 గ్రంథాల యొక్క సారాన్ని ఎలాగైతే సత్యార్థ ప్రకాశము అనే ఒక గ్రంథములోపట వెలువరిచ్చాడో, అదేవిధంగా నేను కూడా ఒక 2.5 సంవత్సరాల నుంచి చదివిందంతా కూడా వేదము యజ్ఞం అనే పుస్తకం రూపంలోపట నేను రాశాను. ఎవరికైనా ఇంకా సమాధానాలు ఉంటే ఆ పుస్తకాన్ని చదవండి. అందులో స్టెప్ బై స్టెప్ వ్యాసాలు, ఒక 13 వ్యాసాలు, నెక్స్ట్ సంస్కృతానికి సంబంధించిన వ్యాసాలు కూడా ఉన్నాయి. ఆ వ్యాసాలన్నీ ఒకదాని తర్వాత ఒకతో చదవండి, చాలా క్రిస్టల్ క్లారిటీ వస్తుంది మీకు. అందులో ఉన్న విషయాలే కాకుండా నేను ఇది ఒక సబ్జెక్టు లాగా చెప్తున్నాను అన్నట్టు. ఫిలాసఫీ అనేది ఒక సబ్జెక్టు లాగా మీకు టీచ్ చేస్తున్నాను. అందులో వేదము యజ్ఞము అనే పుస్తకం లోపట నేను సనాతన ధర్మం వేదము యజ్ఞం అనే పుస్తకం లోపట వేదాన్ని యజ్ఞాన్ని చాలా కాన్సన్ట్రేట్ చేశాను. మిగతా విషయాలు అందులో చెప్పలేదు. కానీ ఇప్పుడు ఇందులో మాత్రం దాదాపు 100 ఎపిసోడ్లు ఉంటాయి. ఇందులోపట నేను ప్రతి దాన్ని స్టెప్ బై స్టెప్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నేను ఎవరిని పౌరాణికులను విమర్శించట్లేదు, రామకృష్ణ మఠ్ వాళ్ళని విమర్శించట్లేదు. అందరికీ భక్తి ఉంది. అందరూ తమకు తోచిన పద్ధతిలో పరమేశ్వరుని పొందాలని అనుకుంటున్నారు, పరమేశ్వరుని కృపకి పాత్రలు కావాలి అని అనుకుంటున్నారు, మోక్షం కోసం ప్రయత్నిస్తున్నారు. తప్పులేదు, నేను అందరినీ ఎవరిని కూడా నేను విమర్శించను. కానీ మన చతుర్విధ పురుషార్థాలని ఎలా సాధించాలి, చతుర్విధ ఆశ్రమాలు ఏంటివి, తత్వశాస్త్రం ప్రకారం, భారతీయ తత్వశాస్త్రం ప్రకారం అందరికీ తెలుసుకునే అవకాశం లేదు. కాబట్టి మహర్షి దయానంద సరస్వతి చెప్పిన సత్యార్థ ప్రకాశంలోని విషయాలు చాలా చాలా వైదిక సిద్ధాంతం మీద నేను ఎన్నో పుస్తకాలు చదువుతున్నాను, హిందీలో కూడా చదువుతున్నాను. వాటన్నింటి యొక్క సారాన్ని నా బ్రెయిన్ లోపట ఏదైతే నిక్షిప్తమయ్యిందో వాటిని నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. దీనివల్ల మీరు లాభాన్వితులవుతారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. నేను 100 ఎపిసోడ్ల దాకా ఇది చెప్తూనే ఉంటాను, వింటూ ఉండండి. ఇంకా కూడా మీకు సందేహం వస్తే మీకు సత్యార్థ ప్రకాశం చదవండి. వేదమయజ్ఞం అనే పుస్తకాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ వారి ఇంట్లో ఉంచుకోదగిన పుస్తకం అది. తప్పనిసరిగా కొనుక్కొని మీ ఇంట్లో పెట్టుకోండి, చదవండి. కొంచెము ఆల్రెడీ ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల పట్ల అవగాహన ఉన్న వాళ్ళకి ఒకే రీడింగ్ తోటి అది అర్థమైపోతుంది. లేదు అని అంటే 2-3 రీడింగ్స్ తోటి కూడా అర్థమవుతుంటుంది. అది చదువుతూ నేను ఈ క్లాసులు కూడా విన్నారనుకోండి, ఇంకా మీకు చాలా క్లిస్టర్ క్లారిటీ వస్తుంది. నెక్స్ట్ రేపు ఇంకా కొన్ని టర్మినాలజీ పదాల గురించి మనం తెలుసుకుందాం. ఓం స్వస్తి.